జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోనిఅష్టాదశోధ్యాయములోని పద్నాలుగు, పదిహేను, పదహారు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా పద్నాలుగవ శ్లోకం. అధిష్టానం తథా కర్త కరణం చ పృథగ్విధం వివిధాచ్చ పృథక్ చేష్ట దైవం చైవాత్ర పంచమం. దీని యొక్క భావము, కార్యస్థానము, కర్త, వివిధేంద్రియములు, వివిధములైన యత్నములు, చివరికి పరమాత్ముడు అనునవి కార్యం నందలి ఐదు అంశములయ్యున్నవి. అధిష్టానమను పదము దేహమును సూచించును. దేహం నందలి ఆత్మ కర్మఫలములను సమకూర్చుటకై వర్తించుచున్నందున కర్త ఎనబడును. అట్టి ఆత్మయే జ్ఞాత మరియు కర్త అని శృతి అందు తెలుపబడినది. ఇంద్రియములు కర్మ సాధనములు. అట్టి ఇంద్రియముల ద్వారా ఆత్మ వివిధ రకములుగా వర్తించుచుండును. ప్రతి కార్యమునకు వివిధ యత్నములు అవసరములు. కానీ మానవుని ఆ కార్యకలాపములన్నీయును మిత్రుని రూపమున హృదయం నందు నెలకొనినట్టి పరమాత్ముని సంకల్పం పైననే చివరికి ఆధారపడి ఉన్నవి. పరమపురుషుడు అన్నింటికీ పరమకారణము. ఇట్టి పరిస్థితులలో హృదయమునందు నెలకొనినట్టి పరమాత్మ నిర్దేశమున కృష్ణ చైతన్యమున వర్తించువాడు సహజముగా ఎట్టి కర్మచేతను బద్ధుడు కాడు. సంపూర్ణ కృష్ణ చైతన్యవంతులు చివరికి వారి కార్యములకు ఏ విధముగాను బాధ్యులు కారు. సర్వము దివ్య సంకల్పము, పరమాత్మ దేవాది దేవుని పైననే ఆధారపడి ఉండును అని భావము. ఇప్పుడు పదిహేనవ శ్లోకం. శరీరవాగ్మనోభిర్యత్ కర్మ ప్రారభతే నరః న్యాయం వ్యా విపరీతం వా పంచైతే తస్య హేతవః. దీని యొక్క భావము, శరీరం చేతను, మనస్సు చేతను, వాక్కు చేతను మానవుడు చేయు న్యాయాన్యాయ కర్మలన్నింటికి ఈ ఐదు అంశంలే కారణములు. ఈ శ్లోకమున న్యాయము మరియు అన్యాయము అను పదములు ఎంతో ప్రధానమైనవి. శాస్త్రాదేశములను అనుసరించి చేయబడు కర్మలు న్యాయమైనవి, వాటికి విరుద్ధముగా చేయబడు కర్మలు విపరీత కర్మలుగా తెలియబడుచున్నవి. కానీ ఏ కార్యముకైనను దాని సంపూర్ణ నిర్వహణ కొరకు ఈ ఐదు అంశములు అత్యంత అవసరములు అని భావము. ఇప్పుడు పదహారవ శ్లోకం. తత్రైవం సతి కర్తారమాత్మానం కేవలం తు యః పశ్యత్య కృత బుద్ధిత్వాన్న సపశ్యతి దుర్మతిః. దీని యొక్క భావము, కనుక ఈ ఐదంశములను పరిశీలింపక తననే కర్తగా భావించువాడు నిక్కముగా బుద్ధిహీనుడు. అట్టి మూఢుడు విషయములను యథార్థ దృష్టితో గాంచలేడు. పరమాత్మ హృదయం నందు మిత్రుని రూపమున నెలకొని తన కార్యకలాపములను నిర్వహించుచున్నాడని మూఢుడైన వ్యక్తి ఎరగజాలడు. కార్యస్థానమైన దేహము, కర్త, ఇంద్రియములు, ప్రయత్నములనునవి కార్యం యొక్క భౌతిక కారణములు కాగా పరమాత్ముడు దేవాది దేవుడు చరమకారణమయ్యున్నాడు కనుక ఈ నాలుగు భౌతిక కారణములనే కాకుండా పరమకారణమును కూడా పరిశీలింపవలెను. పరమాత్ముని గాంచని వాడు తానే కర్తనని భావించును అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.